వార్తలకు స్వాగతం. వివరాల్లోకి వెళ్తే, భారత రాజ్యాంగం ప్రపంచంలోనే అతి పెద్దదని ఇవాళ పవిత్ర విశిష్టమైన రోజుని ఏపీ ముఖ్యమంత్రి chandrababu అన్నారు. రాజ్యాంగ వజ్రోత్సవాల సందర్భంగా ప్రజలకు శుభాకాంక్షలు తెలిపారు. సచివాలయంలో ఏర్పాటు చేసిన ప్రత్యేక కార్యక్రమంలో chandrababu మాట్లాడారు. భవిష్యత్తులో ఎదురయ్యే సవాళ్లను ఊహించి రాజ్యాంగం రచించారు. రాజ్యాంగ పరిషత్తులో తెలుగు వాళ్ళు ప్రధాన పాత్ర పోషించారు. సాంఘిక, ఆర్థిక, రాజకీయ న్యాయం అందరికీ అందాలనేదే రాజ్యాంగ లక్ష్యమని, ఇచ్చిన అధికారాన్ని ప్రజల కోసం ఉపయోగించాలని chandrababu పేర్కొన్నారు.
ఈరోజు మనందరం కూడా డెబ్బై ఐదో భారత రాజ్యాంగ దినోత్సవాన్ని జరుపుకోవడానికి మనం ఇక్కడ సమావేశమయ్యాం. ఇది ఒక పవిత్రమైన రోజు, ఒక విశిష్టమైన రోజు కూడా. అందరికీ రాజ్యాంగ దినోత్సవ శుభాకాంక్షలు. ఇక్కడ మన రాష్ట్రంలో ఉండేవాళ్లే కాకుండా ప్రపంచం మొత్తం ఎవరైతే భారతీయులు ఉన్నారో వారందరికీ కూడా శుభాకాంక్షలు. ప్రపంచంలోని అతిపెద్ద రాజ్యాంగాన్ని, ప్రతి అతిపెద్ద ప్రజాస్వామ్య దేశానికి పరిరక్షణ కలిగించిన రోజు, మన రాజ్యాంగాన్ని రాజ్యాంగ పరిషత్ ఆమోదించిన రోజు కూడా. ఇప్పుడే చాలామంది మాట్లాడారు. భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ సారథ్యంలో రెండు సంవత్సరాల పదకొండు నెలల పద్దెనిమిది రోజుల పాటు సుదీర్ఘంగా ఆలోచించి రాసినటువంటి రాజ్యాంగం, అది కూడా ప్రపంచంలోనే ఒక లిఖిత రాజ్యాంగంగా ఈరోజు మనం చూస్తే ఇది అమలు చేసి డెబ్బై సంవత్సరాలైనా ఎన్నో సవాళ్ళు వచ్చినా ఆ సవాళ్ళన్నీ అధిగమించి దేశ భవిష్యత్తుని, అదే మాదిరిగా భారతదేశ సమైక్యతను కాపాడుకుంటూ ముందుకు పోగలిగాం. డాక్టర్ అంబేద్కర్ నూట ఇరవై ఐదవ జయంతి జయంతి సందర్భంగా రెండు వేల పదహైదు నుంచి రాజ్యాంగాన్ని భారత రాజ్యాంగ దినోత్సవంగా జరుపుకుంటూ ముందుకు పోవాలని గవర్నమెంట్ ఆఫ్ ఇండియా నిర్ణయించడం, మనం రాజ్యాంగాన్ని సమర్పించిన రోజు ఈ రోజైనా మనం అందరం కూడా జనవరి ఇరవై ఆరు నుంచి మన రాజ్యాంగాన్ని పరిరక్షించుకున్న దినోత్సవంగా మనం ముందుకు పోతూ వచ్చాం.
అయితే ఈరోజు మనం దీన్ని ఒక రెండు అకేషన్లో గుర్తు చేసుకుంటున్నాం.
ఏపీ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ ఢిల్లీ పర్యటనలో ఉన్నారు. కేంద్ర మంత్రి గజేంద్ర సింగ్ షెకావత్ ను ఆయన కలిశారు. అనంతరం మీడియాతో మాట్లాడారు. రాష్ట్రంలో పర్యాటకానికి సంబంధించి కొన్ని అంశాలు ప్రస్తావించినట్లు పవన్ పేర్కొన్నారు. టూరిజం ప్రాజెక్టులు, పర్యాటక వర్సిటీ వంటి ఏడు అంశాలపై మాట్లాడినట్లు చెప్పారు. వీటికి గజేంద్ర షెకావత్ సానుకూలంగా స్పందించినట్లు తెలిపారు.
ఈ రోజున అంటే గజేంద్ర సింగ్ షెకావత్ గారు అంటే నాకు అపారమైన గౌరవం. అది ఈ రోజుది కాదు. ఆయన జలశక్తి మినిస్టర్గా ఉన్నప్పుడు కూడా ఆయన పోలవరం గురించి ఆయన ఎంతో నిలబడ్డారు. ఈరోజు ప్రత్యేకించి మన టూరిజం అండ్ కల్చర్ మీద ఆయన బాధ్యతలు నిర్వహిస్తున్నారు కాబట్టి వారి దగ్గరికి వచ్చి ఒక సెవెన్ పాయింట్ ప్రపోజల్ మేము పెట్టాము. దానికి కొన్ని ప్రాజెక్ట్స్ మీద, వీటి మీద, అలాగే టూరిజం యూనివర్సిటీ మీద. సో వాటన్నిటికీ ఆయన సానుకూలంగా స్పందించి బడ్జెట్ ఉన్న పరిస్థితుల్లో ఎలాగ దాన్ని డెడికేట్ చేయమని, ఎలా అలాట్ చేయాలో చేస్తామని చెప్పారు.
సార్, నిన్న మీరు టూరిజం మీద కూడా చాలా ఏపీలో టూరిజం హబ్గా మార్చబోతున్నాం అని చెప్పారు. దానికి సంబంధించి కూడా ఇవాళ ఏమన్నా?
దాంట్లో భాగంగానే, ఎందుకంటే మనకి ఇందాక మేము లోపల మాట్లాడుతున్నప్పుడు మన షెకావత్ గారు చెప్పింది కూడా ఏంటంటే, మెయిన్ ఒక మనకున్న రాష్ట్రాల్లో చాలా కీలకమైన nine seventy five kilometer coast line ఉంది. అలాగే మన గండికోట ఇలాంటివన్నీ చాలా మన కైండ్ ఆఫ్ గ్రాండ్ క్యానియన్, మన ఇండియన్ గ్రాండ్ క్యానియన్ లాంటిది గండికోట. సో ఇలాంటివన్నీ ఉన్నాయి. సో మీరు ఇనిషియేట్ చేయండి process, all the support will be there for the state అని చెప్తారు. Thank you.
రాజ్యాంగ దినోత్సవం సందర్భంగా మంత్రి naralokesh ప్రజలందరికీ శుభాకాంక్షలు తెలిపారు. ప్రపంచంలోనే అతిపెద్ద ప్రజాస్వామ్యం ఉన్న మన దేశంలో భిన్నత్వంలో ఏకత్వం, ప్రజల హక్కుల పరిరక్షణ, ప్రజాస్వామ్య స్ఫూర్తిని కాపాడటంలో భారత రాజ్యాంగానిదే కీలక పాత్రని కొనియాడారు. రాజ్యాంగం అమల్లోకి వచ్చి డెబ్బై ఐదవ వసంతంలోకి అడుగు పెడుతున్న శుభ సందర్భంలో రాజ్యాంగ నిర్మాతలైన అంబేద్కర్, న్యాయ కోవిదులు, రాజ్యాంగ నిపుణులు, స్వాతంత్ర్య సమర యోధుల సేవలను స్మరించుకోవడం మన కర్తవ్యమని లోకేష్ పిలుపునిచ్చారు.
డెబ్బై ఐదో రాజ్యాంగ దినోత్సవ శుభాకాంక్షలు. ఎంతోమంది త్యాగాల ఫలితం స్వాతంత్రం. కానీ ప్రజలకి నిజమైన స్వాతంత్రం వచ్చింది మాత్రం నవంబర్ ఇరవై ఆరు పంతొమ్మిది వందల యాభైలో. రాజ్యాంగం అమలైన తర్వాతనే అందరికీ అందరూ సమానం అనే భావన వచ్చింది. మాట్లాడే హక్కు వచ్చింది, ప్రశ్నించే ధైర్యం వచ్చింది. స్వేచ్ఛ, సమానత్వం, సోదరభావం అందరికీ అందించారు. మనతో పాటు అనేక దేశాలకి స్వాతంత్రం వచ్చింది. కానీ ఈరోజు మనం చూస్తే వాళ్ళందరూ ఒక సంక్షోభంలో ఉన్నారు. కానీ భారతదేశమే ఒక సూపర్ పవర్ ఎదిగింది. దానికి కారణం మన రాజ్యాంగం. అనేక కులాలు, భాషలు, ప్రాంతాలు ఎన్నో సంక్షోభాలు ఎదుర్కొన్న ఈరోజు మనందరం ఒకే దేశంగా నిలబడ్డామంటే దాని గొప్పతనం మన రాజ్యాంగం. ఈ సందర్భంగా రాజ్యాంగం రూపకర్తను మనం స్మరించుకోవాల్సిన అవసరం ఉంది. రాజ్యాంగం కమిటీ అధ్యక్షుడిగా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు చేసిన కృషి ఒక చరిత్ర. సామాన్య దళిత కుటుంబంలో పుట్టి దేశానికి స్వేచ్ఛ, ప్రజలకి ప్రాథమిక హక్కులు, రక్షణ కల్పించిన గొప్ప వ్యక్తి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు.
ప్రజా దర్బార్లో వచ్చే సమస్యల పరిష్కారానికి విద్యా, IT శాఖల మంత్రి naralokesh కృషి చేస్తున్నారు. ప్రజల నుంచి వచ్చే విజ్ఞప్తులను సంబంధిత శాఖలకు పంపి త్వరితగతిన పరిష్కారానికి సిబ్బందికి ఆదేశాలు జారీ చేశారు. నలభై ఏడవ రోజు మంత్రి naralokesh ప్రజా దర్బార్కు మంగళగిరితో పాటు రాష్ట్ర వ్యాప్తంగా ప్రజలు పెద్ద ఎత్తున తరలివచ్చారు. మంత్రిని స్వయంగా కలిసి తమ సమస్యలు విన్నవించారు. బాధితులకు అన్ని విధాలా అండగా ఉంటామని మంత్రి లోకేష్ హామీ ఇచ్చారు.
రవాణా యువజన క్రీడా శాఖ మంత్రి మండిపల్లి ramprasadreddy చేతుల మీదుగా సీఎం సహాయక చెక్కుల పంపిణీ కార్యక్రమం జరిగింది. మంత్రి గారి కార్యాలయంలో నియోజకవర్గానికి చెందిన లబ్ధిదారులకు సీఎం సహాయక నిధి చెక్కులు మంత్రి ramprasadreddy చేతుల మీదుగా పంపిణీ చేశారు. మొదటి దశలో పదకొండు మంది లబ్ధిదారులకు సీఎం సహాయ నిధి చెక్కులు మంజూరయ్యాయని, మిగిలిన లబ్ధిదారులకు దశల వారీగా సీఎం సహాయ నిధులు మంజూరు చేయించి చెక్కులు అందించడం జరుగుతుందన్నారు. ఈ కార్యక్రమంలో అధికారులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
మా మా ఇటు చూడమ్మా.
పల్లపు తనుష
మీకు
రెండు లక్షలు వచ్చింది.
అన్నా
షేక్ అమీర్ బాషా, అమీర్ బాషా ఎవరు? శివరామకృష్ణ వచ్చింది కదా పదవి. అమీర్ బాషా వదిలే.
ఒక్క నిమిషం.
అయిపోయిందా? దావతలు
వచ్చేసేయండి. మీరు అటు సైడ్ వెళ్ళిపోండి, అటు అటు దారిలో అటు.
మేము అవన్నీ ప్రైవేట్ పంచాయతీలు కా ఎస్ఐకి రాస్తాం, పోలీస్ స్టేషన్లో పోవాలి. మేము పిలిచి మాట్లాడలేం కదా వాడు ఎవడు. అయిన వాళ్ళంతా వన్ బై వన్ పంపించండి.
ప్రపంచంలోనే అతిపెద్ద ప్రజాస్వామ్య రాజ్యాంగమైన భారత రాజ్యాంగాన్ని పరిరక్షించుకోవాల్సిన ఆవశ్యకత దేశంలోని ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలతో పాటు ప్రతి ఒక్కరిపై ఉందని పౌర హక్కుల సంఘం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర కోశాధికారి డాక్టర్ తూమాటి రాజారావు అన్నారు. గుంటూరు జిల్లా పొన్నూరు పట్టణంలోని మానవ హక్కుల వేదిక గుంటూరు జిల్లా కార్యాలయంలో భారత రాజ్యాంగ ఆమోద దినోత్సవాన్ని ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పౌర హక్కుల సంఘం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర కోశాధికారి డాక్టర్ తూమాటి రాజారావు ముఖ్య అతిథిగా పాల్గొని మాట్లాడారు. తొలుత భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ చిత్రపటానికి పూలమాలలు వేసి ఘన నివాళులర్పించారు. అనంతరం డాక్టర్ టి రాజారావు మాట్లాడుతూ భారత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ భారతదేశంలోని అన్ని వర్గాల ప్రజలు సామాజిక, ఆర్థిక, రాజకీయ ప్రజాస్వామ్యాలతో సుఖ సంతోషాలతో వర్ధిల్లాలని భారత రాజ్యాంగాన్ని రూపొందించేందుకు నిరంతరం శ్రమించారని కొనియాడారు.
జనవరి ఇరవై ఆరు నుంచి అమల్లోకి వచ్చింది. ఆ రోజున రిపబ్లిక్ డే అని చెప్పి మనం జరుపుకుంటా ఉన్నాం. కాబట్టి రాజ్యాంగ దినోత్సవం వేరు, రిపబ్లిక్ డే వేరు. ఈ తేడాన్ని మనం అందరం కూడా గమనించుకోవాలి. ఈ రాజ్యాంగం రాయటానికి మరి బాబాసాహెబ్ ఎన్ని కష్టాలు పడ్డాడో, ఎంతమందిని ఎదుర్కొన్నాడో, ఎంతమందిని ఓడించాడో వాదనల ద్వారా, ఇదంతా కూడా గత చరిత్ర అని చెప్పి మనం చెప్పుకోవాలి. ఆయన ఆ రోజున పేద వర్గాల కోసం, మన బహుజన వర్గాల కోసం పోరాటం చేయకపోతే ఈ రాజ్యాంగం ఈ రూపంలో ఉండేది కాదు. మనందరికీ ఓటు హక్కు వచ్చేదే కాదు. అసలు ఓటు హక్కు ఇవ్వటానికే చాలా వర్గాల వాళ్ళు చాలా ఇబ్బందులు పెట్టారు. డబ్బున్నోడికే ఇవ్వాలని, ఆ ఆస్తి పన్ను కట్టుకునేవాడికే ఓట్లు ఇవ్వాలని, ఉద్యోగాలు చేసే వాళ్ళకే ఓట్లు ఇవ్వాలని, ఇలా రకరకాలుగా ఎన్నో ఆంక్షలు పెట్టి.
దేశ సంపద మొత్తాన్ని ప్రజలందరికీ సమంగా పంచాలి, కొద్దిమంది చేతుల్లో సంపద పోకూడదు, అందరూ సమం పంచే ఒక ప్రజాస్వామ్యాన్ని ఆయన ఆర్థిక ప్రజాస్వామ్యం అన్నారు అనమాట. ఒక ప్రభుత్వాన్నే కాదు ఎన్నుకోవటం, ఓటు హక్కు ద్వారా ఒక ప్రజ ఒక ప్రజల ఒక ప్రభుత్వం ఎన్నుకోవటమే కాదు, ఇవన్నీ ఉంటేనే ఈ మూడు ప్రజాస్వామ్యాలు ఉంటాయని ఆయన ప్రజాస్వామ్యం గురించి అంత విస్తృతమైన విస్తృతమైన అర్థాన్ని చెప్పిన ప్రపంచ మేధావి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు అన్నమాట. రాజ్యాంగం ఎంత గొప్పదైనా ఆనాడు రాజ్యాంగ పరిషత్తులో చెప్పిన మాట అన్నమాట ఇది, సొంత మాట కాదు. రాజ్యాంగం ఎంత గొప్పదైనా అమలు చేసేవాడు చెడ్డవాడైతే అది చెడ్డ రాజ్యాంగం అవుతుంది. రాజ్యాంగం ఎంత చెడ్డదైనా అమలు చేసేవాడు గొప్ప మంచివాడైతే అది మంచి రాజ్యాంగం అవుతుందని కూడా ఆయన చెప్పాడు అన్నమాట. నవంబర్ ఇరవై ఆరు పంతొమ్మిది వందల నలభై తొమ్మిదో సంవత్సరం రాజ్యాంగం దినోత్సవంగా అమ అంటే ఆమోదించిన రోజు తర్వాత మూడు రోజులకి తర్వాత మూడు రోజులకి అన్నమాట ఈ మనువాదుల యొక్క పత్రిక ఒకటి ఉంది, ఆర్గనైజర్ అనే పత్రిక అన్నమాట. ఆ పత్రిక వాళ్ళు పెద్ద క్యాప్షన్ వేసి ప్రకటన చేశారన్నమాట. వాళ్ళు గోల్వర్కర్ బ్యాచ్ అన్నమాట. ఇప్పుడు మనం ప్రభుత్వంలో ఉన్న మనువాదులు అన్నమాట. ఈ రాజ్యాంగం మా రాజ్యాంగం కాదు, దీన్ని మేము ఆమోదించం. మేము మూడు రోజులకి వాళ్ళ ప్రకటన అన్నమాట. దీన్ని మేము ఆమోదించం, దీనిలో భారతీయత ఏమీ లేదు, మన సంస్కృతి కానీ మన విలువలు కానీ మన యొక్క ఆచారాలు దీనిలో ఏమీ లేవు, దీన్ని మేము ఆమోదిస్తున్నా అన్న ఆ మనువాదులు ఈనాడు మన రాజ్యాన్ని దేశాన్ని వెళ్తున్నారంటే అది విచిత్రమైన సంఘటన, విచిత్రమైన ఒక నేపథ్యం అన్నమాట.
ఆంధ్రప్రదేశ్ ఈవీఎంల పనితీరుపై వైసీపీ అధినేత జగన్ మరోసారి కీలక వ్యాఖ్యలు చేశారు. ఈవీఎంలపై దేశవ్యాప్తంగా అనుమానాలు వ్యక్తమవుతున్నాయని, మెజార్టీ దేశాల్లో ఉన్నట్లుగా బ్యాలెట్ పేపర్లతో ఎన్నికలు ఎందుకు నిర్వహించకూడదని ఆయన ప్రశ్నించారు. ప్రజాస్వామ్యం గొప్పగా కనిపించడమే కాదు, విజయవంతంగా కూడా ఉండాలని ఎక్స్ లో ట్వీట్ చేశారు.
వైకుంఠ ఏకాదశిని పురస్కరించుకొని తిరుమలలో విస్తృత ఏర్పాట్లు చేస్తున్నామని, జనవరి పది నుంచి పంతొమ్మిదవ తేదీ వరకు పది రోజుల పాటు వైకుంఠ ద్వార దర్శనానికి అవకాశం కల్పిస్తున్నట్లు తితిదే అదనపు ఈవో వెంకయ్య చౌదరి తెలిపారు. ఈ సమయంలో వీఐపీ ప్రోటోకాల్ దర్శనాలు మినహా చంటి పిల్లలు, వృద్ధులు, దివ్యాంగులు, ఆర్మీ, ఎన్ఆర్ఐలు దర్శనాలు, ఇతర ఆర్జిత సేవలు రద్దు చేస్తున్నట్లు వెల్లడించారు. స్థానిక అన్నమయ్య భవనంలో తితిదే వివిధ శాఖల ఉన్నతాధికారులతో సోమవారం సమావేశమైన ఆయన వైకుంఠ ఏకాదశి ఏర్పాట్లపై సమీక్షించారు. రాజ్యాంగ ఆమోద దినోత్సవంలో భాగంగా బాపట్ల పట్టణంలో భారీ ర్యాలీ నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా జిల్లా కలెక్టర్ వెంకట మురళి హాజరయ్యారు. అనంతరం అంబేద్కర్ విగ్రహం వద్ద విద్యార్థులతో మానవ ఆహారం నిర్వహించారు. ఈ సందర్భంగా రాజ్యాంగం గొప్పతనాన్ని వివరించారు.
అగ్రదేశాల ముందు అత్యున్నత స్థాయిలో నిలిపినటువంటి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారికి నివాళులర్పిస్తూ.
యావత్ మందికి భారత జాతీయ రాజ్యాంగ దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఉన్నాను. మరి ఈ రోజున నవంబర్ ఇరవై ఆరు మనము రాజ్యాంగ దినోత్సవాన్ని జరుపుకుంటూ ఉన్నాం. అటు దేశ రాజధానిలో ప్రధాని శ్రీ నరేంద్ర మోడీ గారు, రాష్ట్ర రాజధానిలో మన ప్రియతమ ముఖ్యమంత్రి గారు శ్రీ నారా chandrababu నాయుడు గారు, అదే విధంగా ప్రభుత్వ జీవో ద్వారా అన్ని జిల్లాల్లో ఈ కార్యక్రమం జరగాలని నిర్దేశించుకొని మనం జరుపుకుంటూ ఉన్నాం. మరి ఏమిటి ఈ రోజు యొక్క ప్రాముఖ్యత? మరి ఎందుకు మనం ఇక్కడ సెంటర్ లో కూర్చొని ఇప్పటిదాకా ర్యాలీ చేసి మానవహారంగా ఉంటూ ప్రజలకి ప్రదర్శనలా కనబడుతున్నాం అంటే, ఈనాటి తరం ఆనాటి త్యాగాల్ని మర్చిపోయి ఉండొచ్చు, ఆనాడు జరిగిన పరిణామ క్రమాన్ని మర్చిపోయి ఉండొచ్చు. మరొకసారి వాళ్ళకి అవన్నీ గుర్తు చేసుకొని ఒక స్ఫూర్తిని కలిగించే విధానమే ఇటువంటి సెలబ్రేషన్. మరి ఏమిటి అంటే, మనకు స్వాతంత్రం నలభై ఏడో సంవత్సరంలో సిద్ధించిన nineteen forty seven August fifteenth వచ్చినా కూడా మరి మన రాజ్యాంగ పరిషత్తు రాజ్యాంగ నిర్మాణ ప్రక్రియలో నిమగ్నమై ఉంది. రెండు సంవత్సరాలకు పైగా ఆ ప్రక్రియలో ఉంది.
పంతొమ్మిది వందల నలభై తొమ్మిదవ సంవత్సరం సరిగ్గా ఇదే రోజున రాజ్యాంగ నిర్మాణాన్ని సంపూర్ణంగా పూర్తి చేసుకొని అందులో రాజ్యాంగ సభలో మహానుభావులు, మహామహులందరూ కూడా, అదే విధంగా డ్రాఫ్టింగ్ కమిటీ చైర్మన్ గా మన అంబేద్కర్ గారు, అనేక మంది మహానుభావులు ఆ రోజున ఆ రాజ్యాంగ సభలో కొలువు తీరి రాబోయే భారత తరాలకి ఏ విధంగా ఉండాలి, వాళ్ళు ఏ విధంగా జీవించాలి, వాళ్ళ అభివృద్ధి సంక్షేమం ఎలా సాధ్యమవుతాయి, వాళ్ళ హక్కులు ఎలా పరిరక్షించబడతాయి. మరి ఇది అనేక భాషలు కలిగినటువంటి దేశం, అనేక మతాలు కలిగినటువంటి దేశం, అనేక కులాలు ఉపకులాలు ఉన్న దేశం. మరి ఇలాంటి దేశంలో ఆ రోజు బ్రిటిష్ వారు అన్నారు, లేదా యూరోపియన్లు కూడా అన్నారు, అసలు ఈ దేశం మనలేదు, మనుగడ సాగించలేదు, విఫలమైపోతుంది, ఈ ప్రజాస్వామ్య ప్రక్రియ లేదా భారత ఐక్యత విఫలమై తీరుతుందని ఆనాటి స్వార్థపరులు యూరోపియన్లు జోస్యం చెప్పారు. మరి మనం భారతదేశంగా విఫలం కాలేదు, అత్యంత సఫలమయ్యి ప్రపంచంలో ఐదో ఆర్థిక శక్తిగా ఎదిగి అభివృద్ధి చెందిన దేశాల సరసన నిలబడి ఈ రోజు మనందరం కూడా గుండె మీద చేసుకొని గర్వంగా నిలబడినటువంటి పరిస్థితి. ఇన్ని భిన్న మతాలున్నా, భిన్న కులాలున్నా, భిన్న రాజకీయ వేదికలున్నా మనందరినీ కలిపి ఉంచుతా ఉండేది ఒక్క రాజ్యాంగమే. ఆ భారత రాజ్యాంగం మన ప్రభుత్వాలు అనేవి శరీరం లాంటిదైతే రాజ్యాంగం అనేది ఆత్మ లాంటిది. మరి ఈ
పెనమలూరు మండలం వణుకూరు గ్రామంలో ఈ నెల ఏడో తారీఖున సురేష్ మరియు అతని కుటుంబ సభ్యులు బైక్ పై వస్తున్న సమయంలో అతి వేగంగా ట్రాక్టర్ రావడంతో బైక్ అదుపు తప్పి సురేష్ అతని కుటుంబ సభ్యులు కింద పడ్డారు. అంత వేగంతో ఎందుకు వస్తున్నావని సురేష్ డ్రైవర్ని అడగగా నా ట్రాక్టర్ని అడ్డుకుంటావా అని సురేష్తో వాగ్వాదానికి దిగాడు. అదే రోజు స్టేషన్లో సురేష్ పోలీసులకు ఫిర్యాదు చేసినా ఇప్పటి వరకు పోలీసులు వారిపై ఎటువంటి చర్యలు తీసుకోకపోవడంతో పెనమలూరు స్టేషన్ ముందు దళిత సంఘాలు ఆందోళనకు దిగాయి.
ఏడో రోజు ఏడో తారీఖు సాయంత్రమే నేను తిట్టారు, బాగా తిట్టారు.
తిట్టారు. ఏమైంది మరి అప్పుడు? పెడితే పెడితే ఏమైంది?
ఇంకా ఇంకా సిఐ గారు నన్ను తిట్టారు సార్, నీ మీద ఆల్రెడీ వేరే చిన్న కేసు ఒకటి ఉంది, దాని మీద పెట్టి రౌడీ షీట్ ఓపెన్ చేస్తాం అని చెప్పేసి బెదిరించారు సార్.
సిఐ గారు బెదిరించారా?
అవును సార్. ఆ తర్వాత కులం వాళ్ళైతే కులం పేరు పెట్టి తిట్టారు సార్, తిట్టారు, కొట్టారు.
లేబర్ నా కొడుకు మాది మాదిగ నా కొడుకులారా, లేబర్ నా కొడుకులారా అని చెప్పేసి బాగా వల్గర్గా మాట్లాడారు సార్.
సార్
మోతుకూరు నాని సార్, చోడవరం మోతుకూరు నాని.
ఇక్కడ ఉండేది ఎలికలోళ్ళు, మాదిగోళ్ళు తొక్కిచ్చినా సరే.
మురళి.
వార్తలు సమాప్తం. నమస్కారం.